Welcome back to meetv. నేను మీ శ్వేత. విద్యుత్ సరఫరా నిలిపివేతపై సిపిఎం ఆధ్వర్యాన కాగడాలతో నిరసన. అనకాపల్లి జిల్లా రావికమతం మండలంలో టి అర్జాపురం పంచాయతీ శివారు డోలవానిపాలెంలో కొండదొర తెక్కు చెందిన ఏడు కుటుంబాల ఆదివాసీ గిరిజనులు విద్యుత్ బిల్లులు కట్టలేదని సరఫరా నిలిపివేయడంపై సిపిఎం ఆధ్వర్యంలో కాగడాలు చేతపట్టి వినూత్నంగా నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు కె గోవిందరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం దళితులు, గిరిజనులకు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అందజేస్తుందన్నారు. అధిక బిల్లులు రావడంతో నాలుగు వాయిదాల్లో చెల్లింపు చేస్తామని గడువు ఇవ్వమని విద్యుత్ లైన్మెన్ను చేతులు జోడించి విన్నవించుకున్నా మా మాటలు లెక్క చేయకుండా విద్యుత్ కనెక్షన్లు కట్ చేశారన్నారు. కొండను ఆనుకుని ఉన్నటువంటి ఈ గ్రామంలో రాత్రి అయితే చిన్నపిల్లలతో చీకట్లో జీవించడం చాలా ఇబ్బందికరంగా ఉంటుందన్నారు. క్రూర జంతువులు సైతం గ్రామాల్లో సంచరిస్తున్నాయని అన్నారు. గ్రామంలో ఒక్కొక్క ఇంటికి రెండు విద్యుత్ బల్బులు, ఒక్కో ఫ్యాన్ మాత్రమే ఉన్నాయని, అధిక బిల్లులు రావటానికి గల కారణాలు ఏమిటో తెలపాలని అధికారులను ప్రశ్నించారు. కరెంటు నిలిపివేయడంతో రాత్రి సమయంలో ఏ విధంగా చీకట్లో ఉండాలని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పాత కొట్నాపల్లి డోలవానిపాలెం గ్రామంలో రాత్రి సుమారుగా పద్దెనిమిది మీటర్ల లబ్ధిదారులు ఈ మొత్తం ఇల్లు విద్యుత్ మీటర్లు కట్ చేశారు. ఇది చాలా అన్యాయం. అందుకోసమే డిఈ ఏఈ ఆఫీస్ కాడ రావికమతానికి వచ్చి ఈరోజు మేము నిరసన తెలియజేస్తున్నాం. ఒక పక్క డిఈ గారు డోలవానిపాలెం గ్రామం వెళ్ళి ఇప్పుడు వెళ్ళారని చెప్పారు. కానీ మాకు ఈ సమాచారం లేకపోవడం వల్ల మేము డిఈ ఏఈ ఆఫీస్కి వచ్చాం. ఎందుకంటే ఈరోజు రెండు బల్బులు ఒక ఫ్యాన్ తిరుగుతున్న పరిస్థితుల్లోని ఈ రెండు వందల యూనిట్లు ఫ్రీ అని చెప్పేసి ప్రభుత్వం చెప్తోంది. మరోవైపు అక్రమంగా ఎక్కువ రీడింగ్ చూపించి ఐదు వేలు, పదివేలు, ఇరవై ఎనిమిది వేల రూపాయలు వచ్చే బిల్లులు కట్టండి, లేకపోతే మీ ఇల్లు పీకేస్తామని చెప్పి నిన్న వచ్చి పీకేశారు. ఇప్పటికే ఆ గ్రామాల్లో జ్వరాలతో బాధపడుతున్నారు. రాత్రి అయితే సారు దోమలతో విపరీతమైన బాధలు పడుతూ ఉన్నారు. ఈరోజు ఆ ఇబ్బందులు గురి చేసినటువంటి విద్యుత్ అధికారులకి అన్యాయంగా చెప్పడం కోసం, చర్యలు తీసుకోవాలని చెప్పడం కోసమే ఈరోజు రావికమతం రావడం జరిగింది. మరోవైపు దేశ ప్రధాని వారు గిరిజనులకి, దళితులకి అందరికీ ప్రత్యేకమైన సోలార్లు ఏర్పాటు చేస్తున్న ప్రచారం చేస్తుంటే, మరో పక్క విద్యుత్ అధికారులు తప్పుడు రీడింగ్ తీయడం వల్ల ఈరోజు బిల్లులు అధికంగా వచ్చి వెంటనే వీటి మీద విద్యుత్ కనెక్షన్ కలపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, చేయకపోతే రేపు సోమవారం నాడు సీఎండి కార్యాలయం విశాఖపట్నం వద్ద ఆందోళన చేయాలని చెప్పేసి మేము ప్రజా కొట్నాబెల్లి డోలవానిపాలెం గ్రామం గిరిజనులు ఇల్లు విద్యుత్ మీటర్ కట్ చేసిన అధికారిపై దర్యాప్తు చేయాలి. మాకు ఏసీ లేవు, మాకు ఏసీ లేవు. రెండు బల్బులు రెండు బల్బులు ఒక ఫ్యాన్ తిరిగినట్టు వాడికి అన్యాయంగా ఎక్కువ బిల్లు ఇచ్చి కట్ చేసిన అధికారిపై చర్య తీసుకోవాలి. ఆదివాసీ గిరిజనులకు విద్యుత్ సౌకర్యం వెంటనే కల్పించాలి. విద్యుత్ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.